హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు, రైతులకు, విద్యార్థులకు అదిరిపోయే ఐదు పథకాలను అయితే అందించనున్నారు. అలాగే ఈ పథకాలన్నీ అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్న పథకాలన్నీ కూడా రద్దు అయితే చేయడం జరిగింది. కొత్త పథకాలు అనేది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మొదటగా ఈ ఐదు పథకాల మీద తొలి సంతకం అనేది కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చేయబోతున్నారు. ఇది ఈ పథకాలకు సంబంధించి కూడా అప్డేట్ అనేది కూడా మనకి ఈ నెల పన్నెండవ తారీఖున అమరావతిలో జరిగే ఓ బహిరంగ సభలో, అంటే ప్రమాణ స్వీకారం చేసే సభలో మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం కూడా ఈ ఐదు పథకాలకు సంబంధించి మొదటగా అయితే చర్చ జరిపి తొలి సంతకం అనేది కూడా చేయబోతున్నారు. మొదటగా అయితే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులకు, అలాగే పెన్షన్దారులకు, మహిళలకు, విద్యార్థులకు తొలి తొలి విడతగా డబ్బులు అనేది కూడా జ జమ చేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి అమౌంట్ అనేది కూడా నాలుగు వేల రూపాయలనైతే జూలై ఒకటో తారీఖు నుంచి వాలంటీర్ల ద్వారా అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే రైతు భరోసా, మహాశక్తి, తల్లి వందనం, తల్లికి వందనం, వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా అంటే పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయలు, రైతు భరోసాకు సంబంధించి ఇరవై వేల రూపాయలు, అలాగే మహాశక్తి పథకము, ఉచిత ఫ్రీ బస్సు, ఈ పథకాలకు సంబంధించి పదహైదు వేల రూపాయలు అనేది కూడా విడుదల చేస్తారు. అలాగే మొదటగా అయితే పెన్షన్లకు సంబంధించి అలాగే పదహైదు వందల రూపాయల చొప్పున ప్రతి మహిళలకు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకి పదహైదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మొదటగా అయితే మహిళలకు, పెన్షన్దారులకు ఇవ్వబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి.